సరేనండి, పప్పు అయితే బాగా ఉడుకుతుంది. ప్రిన్సీ పప్పు అయితే కారం తక్కువగా వేసి పసుపు వేసి చేసాను అనమాట. బాగా ఉడుకుతుంది. బాగా ఉడికిన తర్వాత ఇంకెనిపేసుకొని సుహాసినికి ఇంకా నెయ్యి ఉంది కదా, మొన్న అత్తమ్మ పంపించిన నెయ్యి, అది వేసి పెడితే ఇంకా ఆమె కొంచెం కొంచెం టయానికి తింటూ ఉండిద్ది. అన్నం కూడా వండేసి పచ్చడి చేద్దాం. సరేనండి, కొబ్బరి పచ్చడిలోకి మొత్తం అయితే ప్రిపరేషన్ చేసుకున్నాను. కొబ్బరి ముక్కలు అయితే సన్నగా కట్ చేసుకొని శుభ్రం కడిగేసాను. కొబ్బరి పచ్చడిలోకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం వచ్చేసి ముఖ్యంగా కొబ్బరి, ఇంకా జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు అండి. ముఖ్యంగా వచ్చేసి కొబ్బరి ఇంక మొత్తం అయితే ఫ్రై చేసుకోవాలి. సరేనండి, కొబ్బరి పచ్చడి చేయడానికి మొత్తం అయితే ప్రిపరేషన్ చేసుకున్నాను. ఇంకా కొబ్బరి ముక్కలు అయితే సన్నగా కట్ చేసి శుభ్రం కడిగేసుకున్నాను. ఇంకా అలానే కొబ్బరి పచ్చడిలో కావాల్సిన ఐటమ్ ఇవన్నీ ఇంకా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇంకా ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. చూపిస్తూ ఉంటాను చూడండి. బాండి వేడైంది కదా, ఇంక మొత్తం వేసుకొని ఆయిల్ పోసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇవైతే బాగా ఫ్రై అయినాయి కదండి. వెంకుడు ఉంది కదా, కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి వేగేటప్పుడే కొంచెం లైట్గా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత రెండు నిమిషాలే వేయించుకోవాలండి. ఇంకెక్కువసేపు వేయించుకున్నా కానీ బాగోదు, అంత టేస్ట్ అనిపించదు. ఇంక ఇదంతా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని మిక్సీ పట్టేసుకుందాం.
మొత్తం వేయించుకున్నట్టే కదండి, ప్లేట్లో తీసుకున్నా. ఇంక చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడానికి బాగుండిద్ది. ఇంకా అదే బండిలో ఇంకా తాలింపు వేసుకుంటే బాగుండిద్ది. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని ఇంకా తాలింపు అనేది కలిపేసుకుంటే పచ్చడి అనేది రెడీ అయినట్టే. ఆయిల్ అయితే బాగా వేడి చేసుకున్నాం కదండి, ఇంకా అవైతే ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇంకా తాలింపు వేసుకోవడానికి ఎండు మిరపకాయలు, ఇంకా అలానే ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర ఇంక మొత్తం అయితే బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్ బాగా వేడిన తర్వాత. ఈ ఎండు మిరపకాయలు ఇంకా మొత్తం బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇట్లా కలిపేసుకుంటే మనకు పచ్చడి అయినట్టేనండి. ఉడుకుడుకు అన్నంలో చాలా టేస్ట్గా ఉంటుంది. సరేనండి, పచ్చడికి మొత్తం వేపిన తర్వాత ఇంకా మిక్సీ పడదాం అనుకున్నాను. ఇంక మిక్సీ కిందకిలే మరీ మెత్తంగా చట్నీలాగా ఉండిద్ది రాజీ, రోట్లో నూరు బాగుండిద్ది అన్నాడు బావ అయితే. ఇంక అందుకని చెప్పేసి రోట్లో నూరుతున్నాను. ఇంకా ఉన్నాను ఇంకా ఉప్పు ఇవన్నీ దగ్గరగా పెట్టేసుకున్నాను. త్వర త్వరగా పచ్చడి అయితే నూరేద్దాం. ఈ మొత్తం అయితే రోట్లో వేసుకుందాం అండి. అవి రోట్లో వేసుకున్న తర్వాత మనం నూరేటప్పుడు ఎగిరి ఎగిరి కింద పడతాయి. కింద పడకుండా ఇంకా ఉప్పు వేసుకుందాం. ఇంకా ఉప్పు వేసుకొని నూరేసుకోవటమేనండి. రోట్లో ఇంకా మిక్సీ వేస్తే మెత్తంగా చట్నీ అట్టుండిద్ది మనకి, టిఫిన్లో చట్నీ అట్టుండిద్ది, అంత టేస్ట్ అనిపించదు. అందుకే రోట్లో నూరితే ఇంకా కచ్చపచ్చగా అప్పుడు తినేటప్పుడు పంటకు తగిలితే ఇంకా చాలా బాగుండిద్ది. మొత్తం నూరేసుకున్నాం. బాగా నూరుకున్న తర్వాత చూపిస్తానండి మీకు. సరేనండి, పచ్చడి నూరటం అయితే అయిపోయింది. ఇంకా మరీ మిక్సీలో పట్టినట్టయితే చట్నీలాగా అయ్యేదే. ఇప్పుడు ఇంకా మనం అయితే రోట్లో నూరుకునే లేకే చాలా బాగుంది. ఒక్కలొక్కలుగా ఇంకంటే తినేటప్పుడు ఇంకా చాలా బాగుండిద్ది. వేడి వేడి అన్నంలోకి కొబ్బరి చట్నీ కొబ్బరి పచ్చడి వేసుకున్నాను. అలానే మొన్న మా అత్తగారు పంపించారు కదా నెయ్యి, ఇంకా అదైతే కరగబెడుతున్నానండి. ఇంకా పచ్చట్లోకి వేడివేడి అన్నంలోకి ఇంకా వేడివేడి ఇంకా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుండిద్ది. తినేకుంది ఇంకా తినాలనిపించేంతగా ఉండిద్దండి. నెయ్యి అయితే బాగా కరగబెట్టేసుకున్నాం కదా, ఇంకా అన్నంలో వేసుకొని తినేద్దాం. ఇంకా వేడివేడిగా అయితే ఇంకా అన్నం అయినా పచ్చడి అయితే ఉంది కదండి. పచ్చడిలో కొంచెం అన్నంలో వేసుకున్నా. ఇంకా తింటుంటే చాలా బాగుండిద్ది. పదండి బావా నేను ఇద్దరం కలిసి తింటాం. బావా వేడి వేడి అన్నం నెయ్యి వేసి కొబ్బరి పచ్చడి వేసా.
రాజీ సూపర్. కానీ ఇంకా ఆశా వర్కర్లు ఫోన్ చేశారు, నేను తీసుకురమ్మన్నారు.
ఏందంట? ఎందుకు?
ఇండిషన్ ప్రెగ్నెన్సీ సంబంధించినవి ఉంటాయి కదా, చేయించుకోవాల్సినవి, చేయించుకోవాలి.
మాకు వద్దు బావా, చేయించుకుంటే వారం రోజులు జ్వరం వచ్చిద్ది, నొప్పి పుట్టుద్ది.
చేసేది మనం పోయిన వారం కూడా మహేంద్ర పిల్లప్పుడు చేయించుకోలేదు, బాగా చేయించుకున్నాను, పోయి వదిలిపెట్టి వస్తాను, చేయించుకొని వద్దాం ఇంజక్షన్, సరేనా?
సరే మరి, సరేనండి భోజనం చేసేసి ఇంకా ఇంజక్షన్ చేయించుకొని రావాలి. ఉప్పు సరిపోయినాయా? ఎట్టుంది టేస్ట్?
బ్రహ్మాండంగా ఉంది, బాగుంది.
బాగుందా? మాకు చాలా ఇష్టం అసలు తెలుసా. ఈ పచ్చడి చేసినప్పుడల్లా మా అమ్మ మా అమ్మ చేసినప్పుడల్లా అయితే తెగ తింటామండి. ఎన్ని ఎత్తులు తినేదో కూడా అర్థం కాదు ఈ పచ్చడితో, అంత టేస్ట్ అనిపించిద్ది. సరేనండి, పచ్చడి ఎలాగుందని చెప్పేసి కామెంట్ చేయండి. ఇంకా అది నెయ్యి వేసుకునే వాళ్ళకి ఇంకా చాలా బాగుంది. నేను కూడా త్వర త్వరగా తినేసి ఇంక ఇండిషన్ చేయించుకునేది ఇంకో మరో బ్లాగ్ మరో బ్లాగ్లో కలుద్దాం. సరేనా, బాయ్. ఇంక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నోళ్ళకి భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.